Welcome to Palleturu Pillalu YouTube channel. నేను ఇప్పుడు ప్రకాశం జిల్లాలోని దర్శి మండలం అయిన రాజంపల్లి గ్రామానికి సమీపంలో ఉన్న మూసీ నది దగ్గరికి వచ్చాను. ఇక్కడ ఆంజనేయ స్వామి వారు స్వయంగా వెలిశారు. ఇక్కడ ప్రతి సంవత్సరం శ్రీరామనవమి అయిన మరుసటి రోజు ఇక్కడ తిరునాళ్ళ చేయడం జరుగుతుంటుంది. అంటే రాముల వారి కళ్యాణం జరిగిన మరుసటి రోజు ఇక్కడ శ్రీ ప్రసన్న ఆంజనేయ స్వామి వారి తిరునాళ్ళ బాగా చేస్తారు. దాని సందర్భంగా నేను ఇక్కడికి రావడం జరిగినది. శ్రీ ప్రసన్న ఆంజనేయ స్వామి వారి గుడి గురించి ఫుల్ వీడియో తీసి youtube ఛానల్లో పెట్టాను. ఇది రెండో వీడియో. ఈ దర్శి మండలంలోని అత్యంత పుణ్యమైన క్షేత్రం అండి శ్రీ ప్రసన్న ఆంజనేయ స్వామి వారి దివ్యమైన సన్నిధి. ప్రతి ఏటా ఇక్కడ ఆంజనేయ స్వామి వారి తిరునాళ్ళ అంగరంగ వైభవంగా చేయడం జరుగుతున్నది. నేను ప్రతి సంవత్సరం శ్రీ ప్రసన్న ఆంజనేయ స్వామి వారిని దర్శనం చేసుకొని, పగలపూట దర్శనం చేసుకొని రాత్రిపూట స్వామివారి తిరునాళ్ళ చూడడం అలవాటు. పగలు ఆంజనేయ స్వామి దర్శనం చేసుకొని మళ్ళీ రాత్రికి తిరునాళ్ళకి రావడం జరిగినది. ప్రతి ఏటా విద్యుత్ కాంతులతో ప్రభలు ఉంటాయి. ఈ సంవత్సరం ఎలక్షన్ కోడ్ ఉండడం వలన ప్రభలకి పర్మిషన్ ఇవ్వలేదు. అందువలన నేను ఇక్కడ ఎగ్జిబిషన్ జరుగుతున్నదని తెలిసి రావడం జరిగినది. వచ్చాక ఇంకా వీడియో తీయడం తప్పదుగా, మనకున్న అలవాటు అదే. అందువలన నేను వీడియో తీస్తున్నాను.
ఇక్కడికి వచ్చినాక నాకు ఒక విషయం తెలిసింది. పిల్లలు కావాల్సింది ఇక కార్లలో తిరగడం, బొమ్మలతో ఆడుకోవడం అంతే కదా. వాళ్ళకి అంత మించి కోరికలు ఉంటాయని అర్థమైంది. ఇక్కడికి వచ్చాక పిల్లలు ఎక్కువ మంది ఉండడం జరిగినది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.